హలో ఫ్రెండ్స్, నమస్తే అండి. నా పేరు లక్ష్మణ్, ఇంక్యుబేటర్స్ తయారీదారుని. ఫ్రెండ్స్, మీ అందరికీ చిన్న రిక్వెస్ట్ అండి, మన ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. అలాగే మీకు వీలైతే లైక్ చేసి అండ్ షేర్ కూడా చేయండి. ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం వల్ల మాకు యూజ్ ఏంది అంటే, ఈ ఛానల్లో ఇంక్యుబేటర్కి సంబంధించి ఒక ఇంక్యుబేటర్ని, ప్రొఫెషనల్ ఇంక్యుబేటర్ని ఫస్ట్ మనం ఒక మంచి ఇంక్యుబేటర్ని ఎలా చూసుకోవాలి, ఇంక్యుబేటర్కి కావాల్సినవి ఏంటివి, ఎలాంటి ఇంక్యుబేటర్ అయితే మనకి ఎక్కువ లైఫ్ టైం ఉంటుంది, ఎక్కువ హ్యాచింగ్ ఇస్తుంది. తర్వాత ఇంక్యుబేటర్కి టెంపరేచరు, మనం ఎంత టెంపరేచర్ మెయింటైన్ చేయాలి, ఎంత హ్యూమిడిటీ మెయింటైన్ చేయాలి, ఏమి వాటర్ ఫ్లో అయితే మనం చేయాల్సింది ఏంటిది, అలాగే మిషన్లో ఇన్ఫెక్షన్ వస్తే మనం ఎలా క్లీన్ చేసుకోవాలి. ఓకే, తర్వాత గుడ్లో నుంచి కొంత ప్రాబ్లం ఉంటుంది కొన్నిసార్లు, ఎలాంటి టర్నింగ్ని ఎంచుకుంటే మనకి మంచి హ్యాచబిలిటీ వస్తుంది, ఆ టర్నింగ్ ఎంత టైం ఉండాలి, ఆ టర్నింగ్ స్పీడ్ ఎంత ఉండాలి. అండ్ నెక్స్ట్ వచ్చేసి సెట్టింగ్స్, బోర్డులో ఉన్న మదర్ బోర్డులో ఉన్న చాలా కీ సెట్టింగ్స్ అనేది చాలా ఇంపార్టెంట్ ఉంటాయి. అలాంటి సెట్టింగ్స్ మనం ఎలా సెట్ చేసుకోవాలి ఒక మిషన్కి, ఎలాంటి ఇంక్యుబేటర్ మెయింటైన్ చేస్తే మనకి ఇంక్యుబేటర్ లైఫ్ ఎక్కువ వస్తుంది, ఎంత పవర్ వాటేజ్ అంటే మనకు 1000 గుడ్ల మిషన్ తీసుకుంటే పెద్ద పెద్ద ఇండస్ట్రియల్ అయితే చాలా ఎక్కువ వాటేజ్ ఉంటుంది, పవర్ వాటేజ్ మిషన్ని. మనకి మనం వాడే మిషన్కి ఎంత పవర్ కన్జంప్షన్ అవసరం ఉంటుంది. నెక్స్ట్ వచ్చేసి సర్వీస్ పర్సన్ వచ్చి మీకు సర్వీస్ చేసి ఆ టైం కల్లా ఏమంటారు కదా, పుణ్యకాలం కాస్త గడిచిపోతుంది. అంటే సంథింగ్ ఈరోజు మీకు ఒక ఇంక్యుబేటర్లో ప్రాబ్లం వచ్చింది, ఆ ప్రాబ్లం మీరు చేసుకోకుండా ఒక సర్వీస్ మీద ఆధారపడితే అతను వచ్చేటప్పటికల్లా ఒక 2 డేస్ అయితే ఈ 2 డేస్ పాటు ఆ గుడ్లు క్లోజ్ అయిపోతాయి. కాబట్టి అలా కాకుండా ప్రతి ఇంక్యుబేటర్, ఈ ఇంక్యుబేటర్ అని కాదు, మీరు ఎంత పెద్ద కంపెనీలో కొనండి, మన ఛానల్ ద్వారా నేను సర్వీస్ ఇస్తాను. ఏ బోర్డు అయినా సరే ఇండియాలో ఉన్న ప్రతి బోర్డుని కంప్లీట్ దాని మీద నాకు నాలెడ్జ్, కంప్లీట్ నాలెడ్జ్ ఉంది. మన ఇండియాలో ఉన్న ప్రతి ఇంక్యుబేటర్ మీద, ప్రతి ఇంక్యుబేటర్కి వాడే ప్రతి బోర్డు మీద కూడా నాకు నాలెడ్జ్ ఉంది. సో ఆ నాలెడ్జ్ మొత్తం కూడా మీకు వివరంగా ఈ ఛానల్ ద్వారా చెప్తాం మనం, ఓకేనా. దీనివల్ల మీకు ఏంటంటే ఒక సర్వీస్ వాడు కోసం ఎదురు చూసే పని మీకు లేకుండా చేస్తా నాకు వీలున్నంత వరకు ఫ్రెండ్స్. అలాగే మన దగ్గర ఇంక్యుబేటర్స్ 50 గుడ్ల ఇంక్యుబేటర్ నుంచి 2000 గుడ్ల ఇంక్యుబేటర్ వరకు మనం తయారు చేయడం జరుగుతుంది. ఈ ఏదైతే ఇంక్యుబేటర్స్ ఉన్నాయో, ఇంక్యుబేటర్ అనేది ఇప్పుడు చాలా ఎక్స్పెన్సివ్గా అమ్ముతారు. లేదు లో ప్రైజ్లో బాగా అమ్మినామా అంటే ఆ మిషన్ హ్యాచింగ్ రాకుండా ఉంటుంది. అంటే ఐటమ్స్ పెట్టకుండా ఏదో చిన్న చిన్న బోర్డులు చిన్న చిన్న అన్నీ మెయింటైన్ చేస్తే మనకి ప్రొడక్షన్ కాస్ట్ తగ్గుద్ది, కస్టమర్కి మిషన్ ఇస్తాం కానీ తర్వాత హ్యాచింగ్ రాదు. సో అలా కాకుండా మనం ప్రొఫెషనల్ వేలో మన దగ్గర మిషన్లు అనేది మనం తయారు చేయడం జరుగుతుంది.
ఈ రోజు వరకు కూడా ఫ్రెండ్స్, నాకు పోస్ట్ కోవిడ్ వల్ల, కోవిడ్ నుంచి వచ్చిన సైడ్ ఎఫెక్ట్స్ వల్ల నేను ఒక 1.5-2 ఇయర్స్ నుంచి చాలా హెల్త్ ప్రాబ్లమ్స్ ఫేస్ చేసిన. సో ఆ టైంలో ఏంటంటే అంతకుముందు 2018, 19, 20 వరకు కూడా చాలా స్పీడ్గా ఉండేది నా దగ్గర నుంచి ట్రాన్స్పోర్టేషన్. ఎప్పుడైతే హెల్త్ ఇష్యూస్ వచ్చినాయో చాలా వరకు కూడా ట్రాన్స్పోర్టేషన్ అనేది స్లో అయింది నాకు. అంటే ఒక 10 మిషన్లు తీసుకున్నప్పుడు 1-2 మిషన్లల్లా మాట పడాల్సిన పరిస్థితి కూడా వచ్చి ఉండే. దానికి ఓన్లీ వన్ రీజన్ ఏంటంటే నా దగ్గర మిషను తక్కువ అమ్మటానికి రీజను నేను ఒక్కనే తయారు చేస్తాను. నేను ఎవరినో ఇంకో 10 మందిని 20 మందిని పెట్టుకొని ఒక సెటప్ను తయారు చేసేంత కాదు. నా దగ్గర ఉన్న ఐటమ్స్ తోటి నేను మిషన్ తయారు చేస్తున్నా కాబట్టి ఈరోజు కూడా ఒక పెద్ద మిషన్, ఒక 2000 గుడ్ల మిషన్ ఏదైనా పెద్ద కంపెనీలో కొనాలంటే దాని రేటు వేరే ఉంటుంది. అదే మిషన్ మన దగ్గర తయారు చేస్తే అక్కడికి కనీసం 2 రెట్లు తక్కువ ఉంటుంది మన దగ్గర మిషన్. సో ఆ టైంలో నేను ఎప్పుడైతే అవైలబిలిటీలోనో కొంచెం లేట్ అయిన మాట వాస్తవికం కొన్ని మిషన్లల్లో అంతే. ఈరోజు ఆ పరిస్థితి లేదు. ఇప్పటి నుంచి మన మిషన్లు మన తరపు నుంచి పర్ఫెక్ట్ టైంకి అందుతాయి. ఎంత పెద్ద మిషన్ అయినా సరే 3 to 4 days, లేదంటే ఓవరాల్గా 1 వీక్, ఎగ్జాక్ట్గా 1 వీక్లో ట్రాన్స్పోర్టేషన్ ఉంటుంది. ఇంకా ప్రతి ఒక్కరికి కూడా నేను చెప్పాలనుకుంటుంది ఏమంటే, దయచేసి my humble request, machine తీసుకునేటప్పుడు మీరు వచ్చి చూసుకొని తీసుకోవడం అనేది చాలా మంచి విషయం. ఒక కోడి పుంజు కొనేటప్పుడు మనం వాడికి వెళ్ళి ఎగరేసుకొని దాని కాళ్ళు, దాని పనితీరు, దాని లెక్క అన్నీ చూస్తాం మనం ఏమి. కానీ ఒక ఇంక్యుబేటర్ తీసుకునేటప్పుడు మీరు ట్రాన్స్పోర్టేషన్ వేయండి, మీరు ట్రాన్స్పోర్టేషన్ వేయండి, అలా చేయకండి. My humble request. ఎందుకు ఇంత రిక్వెస్ట్ చేస్తున్నా అంటే దానివల్ల మీకు నాలెడ్జ్ ఫస్ట్ రాదు, మీకు నాలెడ్జ్ జీరో. మిషన్లో ఇప్పుడు నేను ఒక వీడియో తీసేస్తా, పంపిస్తే సెట్టింగు ఇది హ్యూమిడిటీ, ఇది టెంపరేచర్, ఈ రెండింటిని ఇట్లా మెయింటైన్ చేయండి అంట. దానివల్ల మీకు క్లారిటీ అనేది ఉండదు మిషన్ మీద. ఇన్ కేస్ మీరు వస్తే మీకు మిషన్ మీద చాలా అనుభవం వస్తుంది. వాటర్ ఎట్లా పెట్టుకోవాలి, హ్యూమిడిటీ ఎలా మెయింటైన్ చేసుకోవాలి, సెట్టింగ్స్ ఏంది, హీటర్ల పనితనం ఏంది. సో ఇట్లా చాలా వరకు కూడా దగ్గర కూర్చొని ఒక 1 అవర్ మీరు ట్రైనింగ్ తీసుకోగలిగితే మీకు తర్వాత మిషన్ని రన్ చేసేటప్పుడు మీకు ఆ రన్నింగ్ టైంలో అనేది ఈ అనుభవం అనేది చాలా ఉపయోగపడుతుందండి. నా ఛానల్ ద్వారా ఇదే చెప్తా, మీకు ప్రతిది కూడా క్లారిటీ ఉంటుంది, క్లియర్గా వివరంగా నా ఛానల్ ద్వారా చెప్తాం మనం. ప్లీజ్ ఫ్రెండ్స్ సపోర్ట్ చేయండి. మీకు మంచి సర్వీస్ అందించే బాధ్యత నాది. మీరు ఎక్కడన్నా కొన్న మిషన్కైనా సరే 100% నేను సర్వీస్ మన ఛానల్ ఫాలో అయితే మీకు క్లియర్ కట్టుగా ఉంటుంది సర్వీస్, ఎవరిని పలకరించాల్సిన పని లేదు. Thank you so much, thank you so much, thank you.